Hello, hi, నమస్తే. Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మనం ఒక ప్రత్యేక అంశంతో మీ ముందుకు వచ్చాను. నిన్న జరిగినటువంటి ఒక ఘటన, పూర్వ రంగారెడ్డి జిల్లా, ప్రస్తుత వికారాబాద్ జిల్లా, అక్కడ జరిగినటువంటి ఒక గ్రామంలో మరి కలెక్టర్ ఒక ఉన్నతాధికారి మీద జరిగినటువంటి ఉన్నతాధికారి మీద జరిగినటువంటి దాడిని మనం ఏ రకంగా చూడాలి? ముఖ్యంగా ప్రభుత్వ ప్రణాళికల బద్ధంగా లేదా ప్ర ప్రభుత్వ పాలసీలో భాగంగా అధికారులు పనిచేస్తారనేది ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రజాస్వామ్యంలో అందరికీ కూడా స్వేచ్ఛ హక్కులు అనేవి ఉంటాయి. మరి ఈ స్వేచ్ఛ హక్కులు అనేది వాళ్ళు నిరసన రూపంలో లేదా ధర్నాల రూపంలో తెలియ తెలియజేయడానికి ప్రజాస్వామ్య స్ఫూర్తి అనేది మనందరికీ అవకాశం కల్పిస్తుంది. మరి అవకాశం కాకుండా ఈ ప్రజాప్రతిని ప్రజాప్రతినిధుల మీద కానీ లేదా ప్రభుత్వ అధికారుల మీద కానీ పోలీస్ యంత్రాంగం మీద కానీ ఈ దాడులన్నిటి వెనకాల రాజకీయ కోణాలు ఉంటాయి, రాజకీయ ప్రత్యర్థులు ఉంటారు. నిన్న జరిగినటువంటి లగచర్ల గ్రామంలో జరిగినటువంటి ఒక గ్రామ సభలో అక్కడ హాజరైనటువంటి కలెక్టర్, మిగతా ఉన్నతాధికారులందరూ కూడా వారికి ఆ వాళ్ళ మీద దాడిని దాడి అనేది ఒక తీవ్ర అమానుష ఘటనగా మనం భావించవలసిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ పాలసీలో భాగంగానే వాళ్ళు భాగంగానే అక్కడికి వెళ్ళడం జరిగినప్పుడు మరి ఈ దాడి వెనకాల బీఆర్ఎస్ నేత కేటీఆర్, మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి తమ్ముడు ఉన్నారంట ఉన్నారన్నట్టుగా మనకు విశ్వసనీయ సమాచారం తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ రాజకీయ ప్రత్యర్థులు ఈ రకమైనటువంటి దాడులకు పాల్పడడం వెనకాల ప్రధానంగా ఏముంటుందంటే వాళ్ళ యొక్క ఆస్తులు, భూములు కాపాడుకోవడం ఒకటి ఉంటుంది, లేదా ప్రభుత్వ పథకాలు అమలు కాకుండా నిరోధించే కార్యక్రమాల్లో భాగంగానే ఉంటాయి. ఈ తీవ్రమైనటువంటి నేర సురేష్ అనే వ్యక్తికి తీవ్రమైనటువంటి నేర చరిత్ర ఉన్నట్టుగా మనకు అందుతున్న అందుతున్నటువంటి సమాచారం. మరి ఈ ఈ తీవ్రమైన నేర చరిత్ర ఉన్నటువంటి వాళ్ళకి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ లేదా మిగతా ఈ కేటీఆర్ కానీ వీళ్ళందరూ కూడా అంతర్గతంగా సపోర్ట్ చేస్తున్నట్టుగా మనకు అనేక సోషల్ మీడియాలో కానీ ప్రధాన వార్తలలో కూడా కథనాలు వస్తున్నాయి. మరి దీని అన్నిటి కూడా మనం ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్య పద్ధతిలో మనకు ఏ ఏ పరిశ్రమలకు సంబంధించి కానీ అక్కడ గ్రామస్తులు కానీ వారికి పూర్తి సంపూర్ణ స్వేచ్ఛ ఉంటుంది. నిరసన తెలుపుకోవడానికి, నిరాహార దీక్షలు చేయడానికి, లేదా వాళ్ళకి జరుగుతున్న నష్టానికి కోర్టులకు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ వదిలేసి ముక్కుముడిగా దాడి చేయడం అనేది తీవ్రంగా ఈ రాజకీయ కక్ష సాధింపుగానే మనం భావించాలి. ఎందుకంటే ఫార్మాసిటీ అనేది అక్కడ నెలకొల్పడానికి ప్రభుత్వ పాలసీలో భాగంగా అక్కడ జరుగుతున్నటువంటి తంతాంగం కాబట్టి మరి ఇదంతా కూడా మనము ఈ ప్రతిపక్షాలు, ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, లేదంటే భారతీయ జనతా పార్టీ పాత్ర ఎంతవరకు ఉందనేది మనకి ఇంకా తెలియదు. దీని మీద ఎంపీ మన చేవెళ్ళ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు మరి వాళ్ళు వివరణ ఇవ్వడం జరిగింది. ఈ దారుణమైన ఘటనను మేము ఖండిస్తున్నాం, ఇది ఈ రాజకీయ కుట్రతో జరిగినటువంటి ఘటనను వారు ఖండించారు. మరి అలాగే ఇది ఈ రకంగా ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధుల మీద కానీ ప్రజలకు అధికారం అనేది లేదు. వాస్తవానికి ఏంటంటే ప్రజలు ఈ ప్రజాస్వామ్యంలో వాళ్ళకు వాళ్ళు అమ్ముకుంటున్నారు. ఇప్పుడు ఓటు ఎలక్షన్ టైంలో అమ్ముకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళు అమ్ముకుంటున్నారు. డబ్బుకు కానీ మద్యానికి కానీ లేదంటే మందు, డబ్బు, ఇతరాది ప్రలోభాలకు వాళ్ళంతా కూడా అమ్ముడుపోతున్నప్పుడు వాస్తవానికి ప్రజలు అక్కడనే అమ్ముడుపోతున్నారు. ఈ ప్రజాస్వామ్యంలో ఎప్పుడైతే ప్రజలు అమ్ముడుపోతారో వాళ్ళకు నైతికంగా వాళ్ళకు ప్రజాప్రతినిధులను కానీ ఇతర అధికారులను కానీ టార్గెట్ చేయడానికి అవకాశమే ఉండదు. ప్రధానంగా ప్రజాస్వామ్యం సంపూర్ణంగా వరదిల్లాలంటే ప్రజలు అమ్ముడుపోకుండా ఉండాలి, ఒకటి ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది. రెండోది, నిన్న జరిగినటువంటి ఘటన ఏదైతుందో ఇది ఒక నేర చరిత్ర ఉన్నటువంటి ఒక మూక, ఒక ముగ్గురు నలుగురు మూక చేసినటువంటి పన్నాగంలో భాగంగానే ఈ కలెక్టర్ల మీద, ఎందుకంటే ఒక కలెక్టర్ ఉన్నతాధికారి ఎవరైనా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఒక ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానివ్వండి, కోటి మందిలో ఒకరు సెలెక్ట్ అయ్యే వస్తారు. వాళ్ళు కంప్లీట్గా ప్రభుత్వ పాలసీలకు కట్టుబడి లేదా వాళ్ళు విచక్షణ అధికారాలు వాళ్ళకు ఉంటాయి, ఒక మేజిస్ట్రేట్ పవర్స్ ఉంటాయి. మరి అత్త అంత ఉన్నత పదవిలో ఉన్నటువంటి వ్యక్తి మీద ఈ రాజకీయ కక్ష సాధింపులు చేయడం అనేది ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో అనాలోచిత వ్యవహారము, అనాలోచిత దాడి. కాబట్టి ఈ దాడికి పాల్పడ్డటువంటి ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా సరే వారిని కఠినంగా శిక్షించవలసిన అవసరం ఉంటుంది. మరి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన అవసరం పోలీస్ యంత్రాంగానికి కూడా ఉంటుందనేది తెలియజేస్తున్నాను. ఇక ముందు మనము ఇలాంటి చర్యలను తీవ్రంగా ఖండించవలసినటువంటి అవసరం కూడా ఉంటుంది. చూస్తూనే ఉండండి G news peoples voice.